తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అత్యాధునిక వైద్య సౌకర్యాలు కల్పించాలనే లక్ష్యంతో నిర్మించ తలపెట్టిన కొత్త osmania ఆసుపత్రి భవన శంకుస్థాపనకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఇవాళ నూతన ఆసుపత్రి నిర్మాణానికి సీఎం రేవంత్ రెడ్డి భూమి పూజ చేయనున్నారు. ఉదయం 11:55 జరిగే ఈ కార్యక్రమానికి సీఎంతో పాటు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ, ముఖ్య అధికారులు హాజరు కానున్నారు. దశాబ్దాలుగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, కర్ణాటక రాష్ట్రాల ప్రజలకు సేవలందించిన osmania ఆసుపత్రికి నూతన భవనం నిర్మించాలని సర్కార్ నిర్ణయించింది. ప్రస్తుతం ఆసుపత్రి ఆఫ్జల్గంజ్లో ఉండగా నూతన భవనాన్ని గోషామహల్ స్టేడియంలో నిర్మించనున్నారు. 2000 పడకల సామర్థ్యంతో 32 లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో నిర్మించనున్నారు. 26 ఎకరాల విస్తీర్ణంలో రూపుదిద్దుకుంటున్న భవనం కార్పొరేట్ ఆసుపత్రులను తలదన్నేలా నిర్మించాలని నిర్ణయించారు. రాబోయే వందేళ్ల అవసరాలకు తగినట్లు తీర్చిదిద్దాలని ఇటీవల నిర్వహించిన సమీక్షలో ముఖ్యమంత్రి అధికారులను ఆదేశించారు. అన్ని రకాల సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు, ప్రతి వైద్య విభాగానికి ప్రత్యేక ఆపరేషన్ థియేటర్లు, ప్రతి థియేటర్కు అనుబంధంగా పోస్ట్ ఆపరేటివ్ ఐసీయూ వార్డులు, కింది భాగంలో ఒకే చోట అన్ని రకాల డయాగ్నోస్టిక్ సేవలు అందుబాటులోకి రానున్నాయి. భవన నిర్మాణానికి సుమారు 2500 కోట్ల నుంచి 2700 కోట్ల వరకు వ్యయం కానుందని అంచనా. కొత్త భవనం ప్రారంభోత్సవం తర్వాత 20% వైద్యుల సంఖ్య పెరిగినంది. రోజు 5000 మంది ఓపీ రోగులను చూసేలా 30 విభాగాలతో రోబోటిక్ సర్జరీలు చేపట్టే విధంగా సౌకర్యాలు ఏర్పాటు చేస్తారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం కరెస్పాండెంట్ విశాల్ అందిస్తారు. విశాల్, చెప్పండి.
రైట్ అనుష, ప్రత్యేక తెలంగాణ ఏర్పడిన తర్వాత 2015 నుంచి osmania hospital కొత్త osmania hospital కు కొత్త బిల్డింగ్ ఏర్పాటు చేయాలనేది ఒకటి కొనసాగుతూ వస్తుంది ప్రస్తావన. కానీ వివిధ కారణాలతోటి దాదాపు 10 ఏళ్ల పాటు ఆ కొత్త హాస్పిటల్ నిర్మాణం వాయిదా పడుతూ వచ్చింది. ఇక తెలంగాణలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ కొత్త హాస్పిటల్ బిల్డింగ్ ని ఎలాగైనా నిర్మించాలని అటు ఉన్నతాధికారులతోటి పార్టీ నేతలతోటి వరుసగా సమీక్షలు నిర్వహించింది. ఇక మరి కాసేపట్లోనే సీఎం రేవంత్ రెడ్డి osmania hospital కి కొద్ది దూరంలోనే ఉన్న గోషామహల్ స్టేడియంలో 20 ఎకరాల విస్తీర్ణంలో osmania కొత్త హాస్పిటల్ కు భూమి పూజ ఈ రోజు చేస్తారు. ఇక మూడేళ్లలో ఈ నిర్మాణం పూర్తయ్యేలా విధంగా కూడా ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. అత్యాధునిక సదుపాయాలతోటి osmania hospital ని రూపొందించాలని ప్రభుత్వం భావిస్తుంది. అందుకు తగ్గట్టుగానే టెండర్ల ప్రక్రియని, అదేవిధంగా అందుబాటులోకి తీసుకురావాల్సిన బాధ్యతలన్నింటినీ మీద కూడా ప్రభుత్వం సమీక్షలు నిర్వహించింది. ఇక ఈ హాస్పిటల్ అందుబాటులోకి వస్తే హైదరాబాద్ ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉండనుంది. ఇక osmania hospital తో పాటు నగర శివార్లలో ఇప్పటికే కొన్ని హాస్పిటల్ నిర్మాణంలో ఉన్నాయి. అటు అల్వాలు, ఎల్బీ నగర్, సనత్ నగర్లలో కూడా నిర్మాణంలో ఉన్నాయి. అదేవిధంగా నిమ్స్ హాస్పిటల్లో కూడా 2000 పడకల హాస్పిటల్ నిర్మాణంలో ఉంది. ఇవన్నీ కనుక పూర్తయితే, అంటే osmania తో పాటు ఈ 4 మొత్తం 5 బిల్డింగ్లు కనుక మొత్తం కొత్త హాస్పిటల్ నిర్మాణం పూర్తయితే హైదరాబాద్ ప్రజలకి దాదాపు ఒక 8,000 పైగా బెడ్స్ ఉన్న హాస్పిటల్స్ అన్ని కూడా ఉచితంగా వాళ్ళకి ట్రీట్మెంట్ అందించే హాస్పిటల్స్ హైదరాబాద్ లోనే ఏర్పాటు అవుతాయి. ఇది తెలంగాణ ప్రజలందరికీ కూడా ఎంతో ఉపయోగకరంగా ఉండనుంది అనుష. ఇక ఈ రోజు జరిగే ఈ భూమి పూజ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు, రాష్ట్ర మంత్రులు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు, ఇతర ప్రజాప్రతినిధులు కూడా పాల్గొంటారు. ఇక ఎన్నో వివాదాలకు, అంటే osmania hospital ఉన్న ప్లేస్ లోనే కట్టాలని గత ప్రభుత్వం కూడా నిర్ణయించింది. అయితే దాన్ని కొంతమంది వ్యతిరేకించారు. ఇలా ఎన్నో వివాదాలు osmania hospital బిల్డింగ్ కు, కొత్త బిల్డింగ్ కు అడుగులు వేయకుండా అడ్డుపడ్డాయి. అయితే ప్రస్తుతం ఆ అడ్డంకులన్నీ తొలగించి కాంగ్రెస్ ప్రభుత్వం osmania hospital కు కొత్త బిల్డింగ్ నిర్మించేందుకు ఒక శ్రీకారం చుట్టింది. అందులో భాగంగానే ఈరోజు భూమి పూజ జరగనుంది. ఇక మూడేళ్లలో ఈ హాస్పిటల్ నిర్మాణాన్ని పూర్తి చేసి ప్రజలకు వైద్య సేవలు అందించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది అనుష.
అయితే విశాల్, కార్పొరేట్ ఆసుపత్రులకు తలదన్నేలా నిర్మించాలని నిర్ణయించినట్టుగా తెలుస్తుంది. అలాగే అడ్వాన్స్ టెక్నాలజీ వాడాలి అంటూ కూడా సీఎం రేవంత్ రెడ్డి అధికారులను సూచించినట్టుగా తెలుస్తుంది.
రైట్ అనుష, ఆ కొత్త హాస్పిటల్ నిర్మాణం జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా ప్రస్తుతం ఉన్న సదుపాయాల కంటే మెరుగైన సదుపాయాలతోటి హాస్పిటల్ ఉండాల్సిన అవసరం ఉందని ప్రభుత్వం భావించింది. అందులో భాగంగానే ఈ కొత్త హాస్పిటల్ నిర్మాణంలో విశాలమైన రోడ్లు, అదేవిధంగా ప్రస్తుతం ఉస్మానియా హాస్పిటల్లో ఒక 26 విభాగ డిపార్ట్మెంట్లకి సేవలు అందుతుంటే ఇందులో ఇతర విభాగాలు కూడా యాడ్ చేసి దాదాపు 30 పైగా డిపార్ట్మెంట్ల సేవలు అందించే విధంగా కూడా ఇందులో ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా పార్కింగ్ ఎట్లాంటి ఇబ్బంది లేకుండా ఎంతో మంది వివిధ జిల్లాల నుంచి వస్తారు, హైదరాబాద్ ప్రజలు వస్తారు కాబట్టి పార్కింగ్ ఎట్లాంటి ఇబ్బంది లేకుండా చూసుకునేందుకు అండర్ గ్రౌండ్ పార్కింగ్, అదేవిధంగా క్యాంటీన్, ముఖ్యంగా హాస్పిటళ్లలో ప్రస్తుతం ఉన్న ఉస్మానియా హాస్పిటల్లో కూడా ఒక 250 మందికి ఒకే ఒక టాయిలెట్ ఉన్న పరిస్థితి, అలాంటి దుస్థితి ఇప్పుడు కూడా కొనసాగుతూనే ఉంది. సో అలాంటివి టాయిలెట్స్ నిర్వహణ, కనీస మౌలిక సదుపాయాలను కూడా మెరుగ్గా అందించాలని ప్రభుత్వం ఈ హాస్పిటల్లో ఎలాంటి లోపాలు రాకుండా అన్ని జాగ్రత్తలు కూడా తీసుకుంటుంది. టాయిలెట్స్ నిర్వహణతో పాటు చుట్టూ దూర ప్రాంతాల నుంచి వచ్చే ప్రజలు, అంటే పేషెంట్లు, బంధువులు కానీ ఎవరైనా వాళ్ళు అక్కడనే సేద తీరేందుకు అక్కడనే ఒక డార్మెటరీ లాంటి వ్యవస్థలను ఏర్పాటు చేయడం, డార్మెటరీలను ఏర్పాటు చేయడంతో పాటు దివ్యాంగులకు వెళ్లేందుకు ఒక ఫ్లోర్ నుంచి ఒక ఫ్లోర్ కానీ ఒక వెళ్లేందుకు ఒక ప్రత్యేకమైన ర్యాంప్లను కూడా ఏర్పాటు చేస్తుంది అనుష.
Right Vishal,
మొత్తానికి ఒక హాస్పిటల్ నిర్మాణం చేయడంతో, హాస్పిటల్ కి శంకుస్థాపన చేయడంతో పాటు దీన్ని ఎంత త్వరగా తీసుకొస్తే అంత బాగుంటుందని ప్రభుత్వం భావిస్తుంది అనుష.
right Vishal, thank you.